సంబంధించినటువంటి రాజకీయ అగ్ర వ్యవస్థలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఈ రోజు ఆ పదవుల్లో ఉన్నారు అని అంటే ఈవెన్ ముఖ్యమంత్రులతో సహా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రితో సహా, ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతితో సహా, ఈ దేశంలో ఉన్నటువంటి అధికార వ్యవస్థతో సహా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ వర్గీకరణ ప్రైవేట్ లో ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగానికి లోబడి మాత్రమే పనిచేయాలి తప్ప మరి ఏ గ్రంథానికి లోబడి పనిచేయకూడదు. ఈ భారతదేశంలో క్రిస్టియన్లు ఉన్నారు, ఈ భారతదేశంలో ముస్లింలు ఉన్నారు, ఈ భారతదేశంలో హిందువులు ఉన్నారు, ఈ భారతదేశంలో బౌద్ధులు ఉన్నారు, ఈ భారతదేశంలో జైనులు ఉన్నారు. వీరందరికీ కూడా ఆయా మతాలకు సంబంధించి ఆయా మార్గాలకు సంబంధించినటువంటి గ్రంథాలు ఉన్నాయి. కానీ మేము చెబుతా ఉన్నాం, గర్వంగా చెబుతా ఉన్నాం, కాలర్ ఎగరేసుకుని చెబుతా ఉన్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగంలో లోబడి మాత్రమే ఈ గ్రంథాలను పనిచేయాలి తప్ప ఆ గ్రంథాలు వాటంతటికి అవే ఈ భారతదేశంలో పనిచేసేటటువంటి ప్రసక్తి లేదు. వాటన్నిటికీ మూల కారణం రాజ్యాంగమే. ఆ గ్రంథాలన్నిటికీ కూడా రాజ్యాంగమే రక్షణగా ఉంది. ఈ భారతదేశంలో ప్రతి వ్యవస్థకి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థకి రక్షకుడుగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మనం చెప్తా ఉంటాం రక్షక భటులు అని. రక్షక భటులు అంటే ఎవరండి? పోలీసు వ్యవస్థ. మనం అడుగుతా ఉన్నాం, రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి ఏకఛత్రాధిపతంతో తన స్వహస్తాలతో తన కన్నీరు మొత్తం రక్తాన్ని నీరుగా మార్చి పెన్ను ఇంకుగా మార్చి రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చనిపోతే ఈ రోజు ఆయన జయంతి కార్యక్రమాలు చేయడానికి ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశవ్యాప్తంగా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యాంగానికి లోబడి ఆ రాజ్యాంగం ద్వారా ఉద్యోగాలు సంపాదించుకుని ఆ రాజ్యాంగం ద్వారా వ్యవస్థ ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ప్రకారం నడుస్తున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థ ఈ జయంతి వేడుకల్లో ఆంక్షలు ఎందుకు పెడుతుందని చెప్పి ఈ రాష్ట్ర పోలీసు వ్యవస్థను అడుగుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వ్యవస్థను కూడా మేము అడుగుతా ఉన్నాం, వారి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీకు చెబుతా ఉన్నాం, ఏ వ్యవస్థ అయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకంగా పనిచేయాలన్నా, ఏ వ్యవస్థ అయినా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయాలన్నా ఆ వ్యవస్థ యొక్క మనుగడే రూపురేఖ లేకుండా పోతుందని తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అపర మేధావిగా ఉన్నాడు కాబట్టి, ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యధిక డిగ్రీలు చదివి ఉన్నాడు కాబట్టి, ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒకే సంవత్సరంలో రెండు పిహెచ్డీలు చేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాబట్టి మనం మాట్లాడుకుంటూ చెప్పుకుంటా పోతా ఉంటే అంబేద్కర్ అంత తెలివిగాడు కాబట్టి, అంబేద్కర్ ఎన్నో వందల వేల సంవత్సరాల ముందు చూపుతో మనకు ఒక మార్గదర్శిగా, ఒక నిఘంటువుగా రాజ్యాంగానికి మనకు అందించాడు కాబట్టి చెబుతా ఉన్నాం. ఈ రోజున ఆ రోజు తెలివిగా అంబేద్కర్ ఒక మాట మాట్లాడాడు, ఏదైతే వ్యవస్థల ద్వారా, ఏదైతే ఈ సమాజంలో ఆధిపత్యాలనే వ్యవస్థల ద్వారా, ఏదైనా ఈ సమాజంలో ఆధిపత్యంలో ఉన్నటువంటి కులాల ద్వారా, ఏదైనా ఈ సమాజంలో అణగదొక్కబడుతున్న, అణచివేయబడుతున్న, అస్పృశ్యతలో ఉన్న, అంటరాని తరంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారు ఎవరైనా సరే వారిని మీరు ఆపాలన్నా వారు నీటి లాంటి వారు. మీరు అర్థం చేసుకోండి. వారు చిన్న చిన్న రాళ్లున్నా తప్పుకుంటా పోతా ఉంటారు, చిన్న చిన్న ఎత్తు పల్లాలున్నా వాటిల్లో నుంచి సర్దుకు పోవడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. కానీ అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, రాజ్యాంగాన్ని ఎవరైతే గౌరవిస్తూ ఉంటారో, రాజ్యాంగం మీద ఎవరైతే ప్రేమాభిమానాలతో ఉంటారో వారిని మీరు కనుక ఆపగలిగితే అది కొండ కావచ్చు, పర్వతం కావచ్చు, నీటి పిల్లల వాటిని కొట్టి పని చేసినట్టుగా ఈ రోజు ఈ వ్యవస్థలన్నీ కూడా మిమ్మల్ని ముందుకు తోసేస్తాయని చెప్పి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థలకు హెచ్చరిస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రలోకి మనం వెళ్తే మనం మాట్లాడాలి. ఈ రోజున ప్రపంచంలో ఉన్నతుడంటే ఎవరు చెప్తాం మనం? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో అత్యధికంగా చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలోనే ఏదో ఈ భారతదేశంలో ఎక్కడో ఉండటానికి సరిగ్గా నుంచుంటే మన నెత్తి పైన తగిలేటటువంటి, మన తలపైన తగిలేటటువంటి ఎక్కడో మూలన పూరి గుడిసెలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ఈ రోజున ఈ రాష్ట్రాలు కాదు, ఈ దేశం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై ఆరు కోట్ల మంది ఆ దేశాల మొత్తాన్ని కూడా ఆధిపత్యం వహించి ఈ రోజు ప్రపంచంలోనే ఉన్నతుడుగా, ప్రపంచ మేధావిగా, ప్రపంచ జ్ఞానిగా, ప్రపంచ విశ్వవిజ్ఞానిగా ఉన్నటువంటి యూనివర్సల్ ఐకాన్ ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడు లేడు. ఈ రోజున అంబేద్కర్ విషయంలో వచ్చేటడికి ఏదో రెండు మాటలు మాట్లాడేస్తా ఉంటారు. అంబేద్కర్ అంటే కొన్ని కులాలకి, కొన్ని మతాలకి, కొన్ని ప్రాంతాలకి, కొన్ని వర్గాలకి విభేదించినట్టుగా, వర్గీకరించినట్టుగా విశ్లేషణ చేసేసి ఈ రోజున ఒక కులాన్ని కట్టకడతా ఉన్నారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సోదరులు చెప్పినటువంటి కొన్ని విషయాల్లో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మనం ఏ కులాన్ని విమర్శించడం కాదు, ఏ నాయకుడిని విమర్శించడం కాదు, ఏ రాజకీయ వ్యవస్థ అయితే ఈ రాష్ట్రంలో ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ మొత్తంలో కూడా నేను ఇందాక మనం అనేక సభలు తిరుగుతా ఉన్నాం, మీరు మన కుర్రోళ్ళు ఇక్కడ ఉన్నారు, ఈ రోజు చాలా సభల్లో పాల్గొన్నాం. కానీ కొన్ని విషయాలు అన్ని చోట్ల కూడా చెప్పాలి, ఎందుకంటే రాజకీయంగా ఉన్నటువంటి అంశాల్లో కొన్ని క్లియరెన్స్ అనేటువంటి విషయాలు ఉండాలి. ఈ రోజున అంబేద్కర్ కనుక రాజ్యాంగం రాయకపోతే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రుల, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రుల, మంత్రులు మంత్రుల, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల, వారు ఏ కులం వారు ఉండాలి? అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే అప్పుడు ఉన్నటువంటి వ్యక్తులందరూ ఏం కోరారు? ఆధిపత్యంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఆర్య వైశ్యులు, రాజులు వీళ్ళందరూ ఏం కోరారు? ఈ దేశాన్ని ఎప్పటికీ కూడా ఒక పరిపాలనా వ్యవస్థలో ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బ్రాహ్మణ కులం వాళ్ళు, రాజుల కులం వాళ్ళు మాత్రమే ఉండాలి. ఈ దేశంలో ఉన్నటువంటి వేల కొలది దేవాలయాల్లో పూజలు చేయడానికి బ్రాహ్మణులు మాత్రమే ఉండాలి. ఇలా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దాన్ని అంటకట్టడం జరిగింది. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున దానిని విభేదించి ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు ఓటు హక్కు సాధించిన తర్వాత ఈ దేశంలో ఎక్కడైనా పోటీ చేయడానికి, ఏ పదవినైనా అనుభవించడానికి, ఏదైనా సాధించడానికి అర్హురాలుగా ఉండ అర్హుడుగా ఉండాల్సిందని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో రాయబట్టి ఈ రోజు వివిధ కులాల వారు, వివిధ మతాల వారు, వివిధ ప్రాంతాల వారు ఆయా పదవులు అనుభవిస్తున్నారు అన్నటువంటి సంగతి వారు గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఈ సభా వేదిక వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ తన జీవిత చరిత్రలో అంత ఉన్నతుడిగా ఉండటానికి అంబేద్కర్ ఎంతో జ్ఞానవంతుడని ఈ దేశంలో మొట్టమొదటి గుర్తించినటువంటి వ్యక్తి ఎవరండి? అంబేద్కర్ జ్ఞానవంతుడు అవుతాడు. అంబేద్కర్ ఒక ఒక సమయం రాబోయే రోజుల్లో ప్రపంచానికే, ఈ దేశానికే కాదు ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఉంటాడు అని మొట్టమొదట గమనించినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ గారి తండ్రి. ఆయనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఆలోచనని, ఆయనలో ఉన్నటువంటి మేధస్సుని, ఈ దేశంలో సమాజంలో ఉన్నటువంటి పనికిరాని చెత్తనంతా కలిపి తీసి పేకటి వాళ్ళతో తీసి పక్కన పడేయాలనేటటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పసికట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక మాట చెప్పాడు తన తండ్రి. ఆయన చదువుకునే సమయాల్లో ఒకటే మాట, నేను మొన్న గత వేరే సభలో కూడా చెప్పాను, విలాసవంతమైనటువంటి సౌకర్యాలు కలిగినటువంటి విషయాలు నీ దగ్గరకు వచ్చినప్పుడు వాటి గురించి పలుసార్లు సమీక్షించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పాడు. ఎందుకని? విలాసవంతమైన దాంట్లో సౌకర్య సౌకర్యవంతమైనటువంటి విషయాలలో విశ్రాంతి దొరుకుతుంది. మనిషికి విశ్రాంతి దొరికితే వాళ్ళు అసమర్థులు అవుతారు. నువ్వు చేరుకోవలసినటువంటి గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు. కాబట్టి ఎప్పటికీ కూడా నువ్వు విలాసవంతమైనటువంటి విషయాల జోలికి, సౌకర్యవంతమైనటువంటి విషయాల జోలికి నువ్వు వెళ్ళనక్కర్లేదు. ఎప్పుడు కూడా ముళ్ళదారి ఏదైతే ఉందో దాంట్లో వెళితేనే ఎప్పటికీ కూడా కొత్త కొత్త రూపురేఖలతో ఈ సమాజాన్ని బాగు చేయడానికి కొత్త తరహా ఆలోచనలు నీకు పుడతాయని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి తన తండ్రి చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా పాటించి ఈ రోజున ప్రపంచంలో ఉన్నతుడయ్యాడు. అదేవిధంగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యక్తులందరూ ఈ సభ చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా పాటించి ఈ రోజున ప్రపంచంలో ఉన్నతుడయ్యాడు. అదేవిధంగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యక్తులందరూ ఈ సభ్యులందరూ కూడా అడుగుతా ఉన్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో వేల కొలది లక్షల కొలది విగ్రహాలు ఉన్నాయి ఈ భారతదేశంలో. మనం ఎక్కడ చూసినా, ఎక్కడ బ్యానర్ వేసినా, ఎక్కడ ఆయన ప్రతిమ చూసినా, ఏ విగ్రహం చూసినా ఆయనకి బులుగు రంగు వేస్తాం మనం. ఎందుకు వేస్తాం చెప్పండి? బులుగు రంగు మాత్రమే ఎందుకు వేయాలి? నీలి జెండాలు పట్టుకుని తిరుగుతూ ఉంటాం.
ఎందుకు పులుగు ఒక నీలి రంగు మనం తీసుకోన్నాం? దానికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ యొక్క తండ్రి కారణం. ఆ రోజు చదువుకునే సమయాల్లో పులుగు కలర్లో ఉన్నటువంటి ఒక కోటుని మొట్టమొదటిగా తన తండ్రి తన కష్టార్జితంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకుని, బాబాసాహెబ్ ఇది వేసుకో, దీనికి ఉన్నటువంటి నిదర్శనాన్ని చెబుతానని చెప్పి తనకున్నటువంటి ఆలోచనని ఆ రోజు బయట పెట్టాడు. ఆలోచన ఏంటో తెలుసా? నీలి రంగుని ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఎక్కడ చూస్తాం చెప్పండి? మొట్టమొదటిగా ఎక్కడ చూస్తాం మనం? నిరంతరం మన పైనే ఉంటుంది ఆకాశంలో. రాబోయే రోజుల్లో ఉన్నతుడుగా ఉండాలంటే ఆకాశం వైపు, ఆకాశం అంత ఎత్తులో నువ్వు ఉండాలి. ఆ ఎదుగుదలని నీలో చూడాలి. నువ్వు ఖచ్చితంగా ఆకాశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు నీ వైపు తలెత్తి చూడాల్సిందే అని చెప్పి ఆ రోజున బ్లూ కోట్ ఇవ్వడంతో ఈ రోజున ఇవాళకి అదే కలర్ తో మనం ఈ రోజు నీలి జెండాలు పట్టుకుని తిరుగుతా ఉన్నాం. అలాంటి ఘనత కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు చెప్తా ఉన్నాం, హెచ్చరిక అనుకోండి, ఎవడైనా ఏ వ్యవస్థ అయినా సరే, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తా ఉన్నాం మేము, ఏ పండగలకు లేనటువంటి ఆటంకాలు, ఏ కార్యక్రమానికి లేనటువంటి ఆటంకాలు డాక్టర్ బాబాసాహెబ్ యొక్క ఒక విద్య జయంతి వేడుకల్లో మాత్రమే, వేరే వేరే కార్యక్రమం అంబేద్కర్ కార్యక్రమంలో మాత్రమే మీరు ఎందుకు అడ్డు తగులుతూనే ఉన్నారని చెప్పి ఈ రోజు వ్యవస్థలు అడుగుతా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అంబేద్కర్ వాదులు ఏకమైతే కనుక ఏ వ్యవస్థ అంబేద్కర్ వాదులు తట్టుకునే శక్తి లేదని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కలిగి కలిగించినటువంటి కమిటీ వారందరికీ, ఈ గ్రామస్తులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.